నమస్కారం, నా పేరు మొహమ్మద్ రియాజ్. నేను ఫైవ్ ఇయర్స్ ఫారెన్లో ఉన్నాను. ఎన్ని రోజులు ఫారెన్ ఉండాలని ఆలోచన వచ్చింది. ఫ్యామిలీతోని ఇండియాలోనే ఏదో ఏదైనా చేసుకుందామని ఆలోచన వచ్చింది. వచ్చేసరికి ఇండియాకు వచ్చేసినాను. వచ్చి ఏది ఏ బిజినెస్ చేయాలా అని చాలా బిజినెస్ సెర్చ్ చేశాను. కానీ ఇందులో బూటిక్ పెట్టాలని లేడీస్కి సంబంధించి మంచిగా అనిపించింది స్టార్టింగ్లో. అప్పుడు కరీంనగర్లో చాలా షాపులు లేకుండే, ఒకటి రెండు షాపులు ఉండే. నాది థర్డ్ షాప్ నాదే కరీంనగర్లో. కాబట్టి నేను ఆలోచించి అరే బూటిక్ పెట్టి బూటిక్ పెడితే ఎట్లా ఉంటుంది, ఎలాగా ఉంటుంది అని ఆలోచిస్తే సెర్చ్ చేస్తే ఆలోచన బాగుంటుందని నాకు అనిపించింది. ఒకప్పుడు నా దగ్గర మగ్గం వర్క్ చేసేటోళ్ళు యూపీ వాళ్ళే ఉండే, ప్లస్ ఫ్యాబ్రిక్ షాప్ ఉండే నాది. దాంట్లో ఏంది మగ్గం వర్క్ అంటే మనకు వాష్ చేయడానికి వీలుండదు. అంతలో ఆలోచన ఏమొచ్చిందంటే కంప్యూటర్ వర్క్ ఒక మిషన్ అని దాని గురించి తెలిసింది. మిషన్ కంప్యూటర్ మిషన్ కూడా వచ్చినాయి, కొత్తగా లాంచ్ అయినాయని. ఆ కంప్యూటర్ మిషన్ తీసుకోవాలని ఆలోచన వచ్చింది. కస్టమర్స్ కూడా అరే మగ్గం వర్క్ వాషబుల్ ఉండదు, కంప్యూటర్ వర్క్ అయితే వాషబుల్ ఉంటుంది, బాగుంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది మొత్తం. ఏం ఈ మగ్గం వర్క్ అంటే మనకు వాష్ చేయడానికి ఉండదు, మళ్ళీ అవి దాంట్లో పెట్టే మెటీరియల్ ఏమో బ్లాక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కంప్యూటర్ వర్క్ అంటే మొత్తం థ్రెడ్డింగ్తోనే ఉంటుంది, వాషబుల్ ఉంటుంది. దానికి ఏం చేసే ఏం చేసినా కూడా వాష్ చేసినా కూడా మళ్ళీ నీట్ అయిపోతుంది. ఎలాగా దాంట్లో ఏం ఖరాబ్ అయ్యేది ఏం ఉండదు.
మళ్ళా ఆలోచన వచ్చింది. అప్పట్లో నేను పెట్టినప్పుడు అవి కంప్యూటర్ మిషన్ లేకుండే. తర్వాత వచ్చినాయి. వచ్చినాక తీసుకుందని ఆలోచన వచ్చింది. కస్టమర్స్ అడగడం మొదలుపెట్టిండ్రు, అరే మీ దగ్గర మొగ్గం వర్క్ ఉంది, కంప్యూటర్ కూడా కావాలి మాకు, కంప్యూటర్ వర్క్ చేయాలని, కాస్ట్ కూడా వాల్యూ కూడా తక్కువ ఉంటుంది దీని దానికన్నా దీనిది. అయితే ఆలోచన వచ్చేసరికి నేను కంప్యూటర్ మిషన్ తీసుకోవాలని ఆలోచన ఆలోచన వచ్చింది. నేను అది తీసుకున్నాను. తీసుకున్నప్పుడు నా ఆలోచన ఏది తీసుకోవాలని తీసుకున్నప్పుడు ఆలోచన వచ్చింది ఏ తీసు ఏ కంపెనీ తీసుకోవాలని. కానీ అది సెర్చ్ చేయంగా త్రీ ఫోర్స్ కంపెనీ నాకు వచ్చినాయి లైన్స్లో, కానీ నాకు సాటిస్ఫై అనిపించలేదు. మనకు లోకల్లో ఉంటే బాగుంటుంది, లోకల్ రెస్పాన్స్ మనకు లోకల్లో ఎవరైనా డిస్ట్రిబ్యూటర్ ఉంటే బాగుంటుంది, సర్వీస్ కూడా బాగుంటుందని నేను సెర్చ్ చేసేసరికి నాకు Venkateswara Venkateswara computer wholesale machine H S W machine Ramesh అన్న దగ్గర ఉన్నదని తెలిసింది, వాళ్ళు సప్లై చేస్తారని. కాబట్టి నేను అతని దగ్గర అప్రోచ్ అయ్యి ఎట్లా తీసుకోవాలి అయింది అంటే, నాకు అది ఆపరేటింగ్ రాదు కాబట్టి రమేష్ అన్న మొత్తం నాకు ఆపరేటింగ్ నేర్పించారు. దానికి తీసుకుని ట్రైనింగ్ ఇచ్చేసి నాకు ఇచ్చిండ్రు. ఆ మిషన్ కూడా చాలా బాగుంది ఇప్పటిదాకా. దాంట్లో ఏం హీట్ కావడం కానీ ఏది కావడం, సర్వీస్ కూడా చాలా బాగుంది వాళ్ళది. ఏ ఒక్క కాల్ చేస్తే ఇమీడియట్ వచ్చేసి సర్వీస్ ఇస్తారు. చాలా బాగుంది HSW. వేరేది తీసుకోవాలని అనుకున్నా కానీ నాకు ఇది అనిపించలేదు తీసుకోవాలని, ఎందుకంటే మనకు సర్వీస్ ముఖ్యం. ఏదైనా మనం ఇన్వెస్ట్ చేస్తున్నామంటే మనకు సర్వీస్ ముఖ్యం. కాబట్టి నేను రమేష్ అన్న దగ్గర పోయి HSW డిస్ట్రిబ్యూటర్ ఓనర్ ఉన్నారు, అతని దగ్గరికి పోయి నేను సెలెక్ట్ చేసి అది HSW తీసుకున్నాను. తీసుకొని తీసుకొని వచ్చినా వచ్చినా కూడా ఇప్పటిదాకా ఏ ప్రాబ్లం లేదు, చాలా బాగుంది, నడుస్తుంది. అన్న కూడా చాలా మంచి సర్వీస్ ఇస్తారు. వాళ్ళ దగ్గర అబ్బాయిలు కూడా టెక్నీషియన్స్ కూడా చాలా బాగున్నారు. వాళ్ళు మా దగ్గరికి ఎప్పుడు ఏ కాల్ చేసినా వచ్చి సర్వీస్ ఇచ్చి పోతారు. మార్కెట్లో చాలా మంచి ప్రోడక్ట్ ఉంది, ఇది పేరు పైన ప్రోడక్ట్ ఉంది HSW అంటే. వాళ్ళకు చేసే సర్వీస్ కూడా చాలా బాగుంది. ఎవరైనా నేను కావాలంటే ఎవరికైనా ప్రిపేర్ చేయాలన్నా కూడా నేను వేరే కస్టమర్కి ఇదే తీసుకోవాలని ప్రిఫర్ చేస్తాను, కానీ వేరేదైతే వేరే జోలికి పోవద్దని అంటాను. ఆ రేంజ్ రేట్ కూడా బాగుంది. మళ్ళీ వాళ్ళను యూపీలోను తెప్పించి వర్కర్స్ని వాళ్ళను పెట్టి వాళ్ళను రూమ్స్ అవి అరేంజ్ చేసి చేయ బదులు ఈ మిషన్ మన షాప్లో పెట్టుకుంటే మనం ఈజీగా ఒక రోజులో ఒక కస్టమర్కి ఒక బ్లౌజు ఈజీగా చేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వడానికి మనకు బాగా ఈజీగా ఉంటుంది. కస్టమర్ కూడా సాటిస్ఫై ఉన్నాడు, రేంజ్ కూడా తక్కువ ఉంటుంది, రేట్ కూడా మొగ్గం కన్నా కంప్యూటర్ హాఫ్ రేట్లో మనకు కంప్యూటర్ అయిపోతుంది వర్క్. నా షాప్లో వచ్చే కస్టమర్కి ప్రతి లేడీస్ కస్టమర్కి నేను నా దగ్గర ఆల్ వెరైటీస్ సపోజ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కస్టమైజ్ చేసి ఇస్తాం మొత్తం ఫ్యామిలీకి, వాళ్ళ పాపకైనా, హస్బెండ్ వైఫ్ ఫస్ట్ బర్త్డే అయినా, యానివర్సరీ అయినా అందరికీ మొత్తం ఫ్యామిలీకి కస్టమైజ్ చేసి ఇస్తా. ఫ్యాబ్రిక్స్ కూడా అందులో ఆ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చేసి ఇస్తా నచ్చినట్టు. మళ్ళీ వాళ్ళు ఏమైనా ఆన్లైన్ డిజైన్స్ పంపినా కూడా నేను దానికి కస్టమైజ్ చేసి దానికి ఎట్లా చేయాలి ఏంటి డిజైన్ లేకుండా నేను సెర్చ్ చేసి గూగుల్లో డౌన్లోడ్ చేసి అది కూడా చేసి ఇస్తాను వర్క్. ప్రతిదీ స్టిచ్చింగ్ అయినా వర్క్ అయినా ఒక వన్ అవర్ టూ అవర్స్లో అయినా కావాలన్నా కూడా నేను వర్క్ స్టిచ్చింగ్ చేసి ఇస్తాను. బ్లౌజ్ అయినా, లాంగ్ ఫ్రాక్ అయినా, హాఫ్ సారీస్ అయినా పాపలకు. నా దగ్గర ఫ్యాబ్రిక్కి వచ్చిన కస్టమర్స్ ప్రతి కష అరే మొగ్గం కంప్యూటర్ వర్క్ నేను వేసే వర్క్కు చూసి చాలామంది సాటిస్ఫై, చాలామంది చూసి దానికి అది చైన్ సిస్టమ్ ఒకళ్ళకు నేను వేసిస్తే మళ్ళీ పోయి వాళ్ళు వేరే ఫంక్షన్లలో చూసి అరే ఇది ఎక్కడ వేయించారు బాగుంది, ఏ షాప్లో అంటే లైఫ్ స్టైల్ షాప్లో వేయించినామని చెప్పారు. చాలామంది చైన్ సిస్టమ్ కొద్దిగానే వస్తారు. ఈ వర్క్ అంటే ఓన్లీ వన్ టైం అయ్యేది కాదు, ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది అది. అయితే ఈ వర్క్ చేయంగా మొగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ కూడా మీ దగ్గర చాలా బాగుంది అని కస్టమరు నా చాలామంది నా ఈ డిజైన్ని లైక్ చేస్తున్నారు. కొత్త కొత్త డిజైన్ వేసిస్తున్నాం మేము, దానికి మొగ్గం వర్క్ స్టోన్స్ పెట్టిస్తున్నాం, దానికి హైలైట్ చేస్తున్నాం. వేరే మెటీరియల్ పెట్టేసి అదే కంప్యూటర్ వర్క్ని మిషన్ మీద నడిచే HSW మిషన్ మీద నడిపించే వర్క్ మీద మేము హ్యాండ్ వర్క్ కూడా చేసి దాని మీద చాలా దానికి హైలైట్ చేసి ఇస్తే చాలా రెస్పాన్స్ ఉంది. మా బిజినెస్ కూడా చాలా బాగుంది, చాలామంది లైక్ పడుతున్నారు, ఇష్టపడుతున్నారు. డిజైన్ మళ్ళా రిపీట్గా మన రిపీట్గా మళ్ళీ మళ్ళీ వస్తుండ్రు షాప్కి, మళ్ళీ పంపిస్తూ వాళ్ళ రిలేషన్లను వాళ్ళ వీళ్ళను. చాలా గ్రోత్ అయింది బిజినెస్ కూడా చాలా బాగా అయింది. నేను ఫ్యాబ్రిక్ పెట్టి నేను అంత సక్సెస్ కాలే, కానీ కంప్యూటర్ వర్క్ పెట్టి చాలా నాకు సెట్ అయిపోయింది బిజినెస్. దాంతో దాంతోడు మొగ్గం వర్క్ కూడా ఉంది, స్టిచ్చింగ్ కూడా ఉంది, frocks, designer frocks, bridal frocks, bridal half saris, haldis, everything నా దగ్గర అన్ని పనులు జరుగుతున్నాయి. దానికి తోడు కంప్యూటర్ వర్క్ వచ్చేసరికి నాకు ఇంకా చాలా బాగా క్లిక్ అయింది బిజినెస్. చాలా లేడీస్ ఇష్టపడుతున్నారు, చాలా వర్క్ చేసే విధానం కూడా ఉంటుంది. నేను యాక్చువల్లీ ఏంటంటే ఫ్యాబ్రిక్లో మాకు కలర్ కాంబినేషన్ ఎట్లా పెట్టాలా, ఏ కలర్ థ్రెడ్ అయితే బాగుంటుంది, సారీ మీద కాంబినేషన్ ఏమొచ్చింది, అది నేను ఫ్యాబ్రిక్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అమ్ముతున్నా కాబట్టి నాకు ఆ వర్క్ ఎట్లా చేయాలి, కంప్యూటర్ వర్క్, ఆ వర్క్ మీద ఏ కలర్ కాంబినేషన్ వస్తే జరీ ఎక్కడ రావాలి, థ్రెడ్ ఎక్కడ రావాలా చూసి ఆ సెట్ చేస్తేనే దానికి లుక్ వస్తుంది వర్క్ కంప్యూటర్ వర్క్కు. లేదు ఏదో వేసేసినామంటే అది కాదు, అది లుక్ రాదు దానికి. దానికి అవుట్లుక్ రావాలంటే దానికి కంబిషన్ కాంబినేషన్ సారీ కాంబినేషన్ చాలా బాగా ఉండాలి. కాబట్టి మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఫిఫ్టీన్ ఇయర్స్ మేము ఫ్యాబ్రిక్ పెట్టినాం, స్టిచ్చింగ్ చేస్తున్నాం. అది నెక్స్ట్ ఎట్లా సెట్ చేయాలా, డిజైన్స్ ఎట్లా సెట్ చేయాలా, అది చేసి ఇచ్చేసరికి కస్టమర్ ఇష్టపడి చాలా మంది వస్తుండ్రు, చాలామంది లైక్ చేస్తుర్రు, రిపీట్ రిపీట్ వస్తుండ్రు. చాలా బాగుంది బిజినెస్. దసరాలో కూడా చాలా బాగా రావాలని ఆశిస్తున్నాను. చాలా బాగా వస్తాయి అనుకుంటున్నా నేను, చాలా బాగా వస్తుంది, రెస్పాన్స్ బాగుంది.
ఇదండి నేను HSW మిషన్ తీసుకున్నది. డిజైన్స్ కూడా చాలా బాగా వస్తాయి ఇందులో. మళ్ళీ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళా ప్రాబ్లమ్స్ కూడా ఏం రావు. ఆగిపోవడు కానీ ఏదైనా రిపేర్కి రావడం అయితే జరగలే ఇప్పటి వరకు. మళ్ళా రోజు హెవీ డిజైన్ అంటే ఒకటి తీయ ఒకటి అవుతుంది, సింపుల్ డిజైన్ అంటే రెండు మూడు తీయచ్చు. కనీసం మార్నింగ్ నేను ఎయిట్ ఓ క్లాక్కి ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే వన్ టూ వరకు నైట్లో నడుస్తుంది. నడిచినా కూడా హీట్ అవ్వడం అయినా ఏది ప్రాబ్లం అయితే ఇప్పటి వరకు ఏది రాలేదు. డిజైన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, స్పీడ్ కూడా బాగుంది మిషన్ది. మళ్ళా వచ్చిన రిపీట్స్ మనం కాంబినేషన్ చూసి వర్క్ చేసినాక వేరే మిషన్ లాగా వేరే అదర్ కంపెనీస్ మిషన్లు ఉన్నాయి కదా, దాంట్లో దానంతా దీనంతా ఫినిషింగ్ అందులో వస్తలేరు. మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారు అందులో. కానీ చాలామంది ఈ డిజైన్ ఈ వర్క్ చూసి మిషన్ HSW మీద చాలామంది రిపీట్ అవుతుండ్రు, మళ్ళీ వస్తుండ్రు. బిజినెస్ కూడా బాగుంది, మళ్ళీ వర్క్ కూడా చాలా పెరిగింది నాది. ఒక ఒక్కటి ఇవ్వడానికి వస్తే మళ్ళా సెకండ్ టైం త్రీ ఫోర్ ఇస్తుండ్రు వచ్చి, చాలా బాగుంది మీ వర్క్, కాంబినేషన్ కూడా బాగా చేస్తుర్రు, వర్క్ కూడా బాగుంది అని అంటుర్రు. చాలా బాగుంది. నేనైతే ఫుల్ సాటిస్ఫై ఉన్నాను. ఇంకొకటి కూడా తీసుకోవాలని ఉంది నాకు. హౌస్ ఓన్ ఇంటికాడ ఒకటి ఇంకోటి పెట్టి అక్కడ కూడా ఇంకో రెండు pieces daily per day one అన్న టూ అన్న తీద్దామని ఆలోచన ఉంది. వర్కౌట్ అవుతలేదు ఒక మిషన్తో, ఇంకోటి కూడా తీసుకోవాలని ఆలోచన ఉంది నాది. తీసుకోవాలని అనుకుంటున్నా. దసరా మూమెంట్లో ఒక వన్ వీక్లో తీసుకోవాలని నా ఆలోచన ఉంది.